LOKI for Jallikattu like, share, subscribe.
నమస్తే మామ. సో ఈరోజు అయితే మనం నెమలిగుట్ట పల్లె అయితే ఉన్నాము. ప్రస్తుతం అయితే ఈ బుల్ అయితే ఇంటర్ చేయబోతున్నాం. సో ఆ బుల్ గురించి మన రమేష్ అని చెప్తాడు. నాన్న, ఈ బుల్కి నేమ్ ఏముందా
RR Gajendra.
అన్న? ఇప్పుడు ఈ బుల్ ఎన్ని పుల్లతో పట్టాడు, ఎక్కడ పట్టాడు?
నేను పొల్లు అయిపోయింది, రీసెంట్గానే అయింది పొల్లు. ఫస్ట్ దుక్కులో అట్టు ఉంటుంది.
అంటే మీరు పట్టినప్పుడు ఎన్ని పుల్లతో ఉండింది?
నేను పట్టి వన్ ఇయర్ అయింది అంతే.
వన్ ఇయర్ అయింది. అప్పుడు ఎంత పట్టినారు?
ఫ్రెండ్షిప్ లెవెల్లో వచ్చింది, తక్కువ లేకనే వచ్చింది.
ఓకే. అంటే ఇప్పుడు మీరు పడడానికి రీజన్ ఏమైంది?
అంటే చూసినాము చాలా చోట్ల బాగా పోయింది. అది కాక నాకు ఒక ఎద్దు నింది, అది కర్ణాటకకి అమ్మేశాను. దాని తర్వాత నాకు ఏవి సెట్ కాలేదు. దాని తర్వాత దీన్ని పట్టాలంటే ఫ్రెండ్ వండుకొని నాదే ఇస్తాను, తక్కువలైనా పట్టుకో, నీకు ఎట్టా ఎద్దు ఒకటి ఇదైంది కదా అని చెప్పి దీన్ని ఇచ్చినాడు. దాన్ని పట్టుకున్నా.
అంటే దీనికి ముందు ఉంది అమ్మేసి అని చెప్పారు కదా, దాన్ని అమ్మడానికి రీజన్ ఏమనుంది?
అంటే అప్పుడు ఇంటికాడ పరిస్థితుల వల్ల అమ్మాను.
అంతే. ఇప్పుడైతే ఇది ఇక్కడే ఉంటుందా?
ఇదే ఉంటుంది.
అంటే ఇప్పుడు నా తెలిసకు దీని పర్ఫార్మెన్స్ అందరూ చూసే ఉంటారు, భయంకరంగా వస్తుంది. సో ఇప్పుడు చూసిన తర్వాత ఎవరైనా వచ్చి ఇలా ఇస్తారా ఏమైనా అడిగారా?
చాలామంది ఇప్పుడు కూడా ఉన్నారు. నేనేం చెప్పలేదు, ఇవ్వననే చెప్పిన.
అంటే మీకు ఇచ్చే ఉద్దేశం ఉందా లేకపోతే మీ దగ్గర ఉంటుంది?
లేదు, నా దగ్గరనే ఉంటుంది, నా దగ్గరనే ఉంటుంది.
అంటే లాస్ట్ దాకానే మీ దగ్గర ఉండిపోవడం వస్తుంది. సరేనా? ఇప్పుడు నార్మల్గా ఏ పండుగ చూసినా సరే శివాజీ పలకే ఉంటుంది. అంటే శివాజీ పలక కట్టడానికి రీజన్ ఏమన్నా?
అంటే ఆ హిందూ దేవాలయాలను నిలబెట్టింది ఛత్రపతి శివాజీ. ఆయన ఎప్పుడో నుంచి ఆయన అంటే ఇష్టం, అందుకనేసి మన ఎద్దు దాని ఆ పవర్ఫుల్గా పోతుంది అనేసి ఆయన పలకడుతున్నాం.
అంటే ఇంతవరకు అసలు మీ ఫోటో కూడా వేసుకోలేదు, ఎక్కడ చూసినైతే లేదు.
అదే
ఇంకా శివాజీ పలక మీ ఫోటో వేసుకోరా?
లేదు, నా ఫోటో ఏం వేసుకోలేదు. ఇంకే ఫ్రెండ్స్ కోసం వేరే ఇయ్యాల్సి వస్తుంది అంతే తప్ప, అది తప్ప ఇంక వేరేది కట్టను. కొంతమంది ఫ్రెండ్స్ వల్ల వేరేది కట్టుకోవాల్సి వస్తుంది.
ఓకే. అంటే ఫ్రెండ్షిప్ ఎలా కడుతున్నా కానీ మీ ఫోటో మాత్రం వేసుకోవాలా? ఫ్రెండ్షిప్ కోసం కడతారు, మన హిందూ దేవాన్ని కాపాడాలి కాబట్టి శివాజీ అనే పలక కడతారు, అంతేనా?
లేదు, వేసుకోలేదు. అవును అవును అంతే.
ఓకేనా? నార్మల్గా ఫుడ్ ఏం పెడతారండి ఒక మంత్కి?
ఏమన్నా అలా అంటే స్పెషల్గా పెట్టేది ఏం లేదు, నార్మల్ పెసలు పొట్టు ఒకటే పెడుతున్నా అంతే, ఇంకేం.
పెసరపట్టు ఒకటే పెడతారు.
ఒకటి.
ఒక ఫెస్టివల్కి వేయాలంటే పలకకు కానీ మీకు డెకరేషన్ కానీ వ్యాన్ బాడికి ఇంకా పిల్లకి చాలా మంది వస్తూ ఉంటారు.
అవును,
సో ఒక ఫెస్టివల్కి వెళ్ళాలంటే మీకు ఏమాత్రం ప్రైజ్ అవుతుంది?
ఏడు వేల నుంచి పదివేలు దాకా అవుతుంది ఖచ్చితంగా అవుతుంది, పదివేలు అవుతుంది.
ఒక పండుగకి వేయాలంటే పదివేలు అవుతుంది. ఎంతవరకు ఎప్పుడైనా మీరు ఎప్పుడైనా ఫెస్టివల్స్లో బ్యాండ్ సెట్ ఏమైనా పెట్టారా?
బ్యాండ్ సెట్ అవుతే నేను పెట్టలేదు, ఆ టైం నాకు <laughs> లేదు. నా షాప్ చూసుకొని వెళ్తూ ఉన్నాను. ఇంకా షాప్లో ఉండడం వల్ల పిల్లకాయలు ఎవరో ఒకరు, హేమంత్ ఇలాంటి వాళ్ళు ఎవరో ఒకరు పిల్లలు వచ్చి పట్టుకొని వెళ్తారు. మళ్ళీ నేను వదిలేటప్పుడు వెళ్ళేసి వదిలేసి మళ్ళీ వస్తాను.
అంటే పర్సనల్ మీరు ఉంటారు, వదిలేటప్పుడు మాత్రం మీరు ఉంటారు.
ఉంటారు వాళ్ళే పిల్లలు పట్టుకొని పోతారు.
అంటే ఇంకేమైనా ఫ్యూచర్లో ఏమైనా బ్యాండ్ సెట్ పెట్టేసే ఉద్దేశం ఉంటే పద్నాలుగు మునేపల్లి అయితే బ్యాండ్ సెట్ పెడతా ఉంటారు.
ఖచ్చితంగా నెక్స్ట్ పద్నాలుగో తేదీ ఉంది. అన్నీ అన్నీ ఉన్నాయి.
ఓకేనా? మునేపల్లికి ఏ పలకనా?
మామది ఆయన గంగయ్య అనేసి మామ చనిపోయిన లాస్ట్ పండగలో, ఆయన కోసం ఆయన పలక కడుతున్నాం.
అంటే మునేపల్లికి ఆయన పలక కడతారు. అంటే అరే మునేపల్లి అనే పళ్ళు రెండు జరుగుతున్నాయి, ఒకే ఊర్లో వేస్తారు, రెండు ఊర్లు వేస్తారా?
రెండు ఊర్లలో వేస్తాను, రెండు ఊర్లో వేస్తాను.
రెండు ఊర్లో అంటే ఫస్ట్ మునేపల్లికి వేసి మళ్ళీ అన్ని పల్లె రెండు ఊర్లు వేస్తున్నారు.
అవును, ఫస్ట్ మునేనిపల్లిలో వేసి మళ్ళీ పట్టుకొని వచ్చి అనుపల్లిలో ఖచ్చితంగా వదులుతాను.
అటు నుంచి అంటే పట్టుకొచ్చి రెండు వదిలేస్తారు ఖచ్చితంగా.
వదులుతాను.
అంటే రెండు ఊర్లు వేయడానికి ఏమన్నా
అంటే మునేనిపల్లిలో మా బామార్ది కోసం వదులుతున్నాను ఎద్దుని. వాళ్ళ నాన్న అది ఎక్స్పైర్ అయ్యారు కాబట్టి వాళ్ళ జ్ఞాపకార్థంగా వాళ్ళు పలక కట్టుకోవాలని చాలా రోజుల నుంచి అడిగినారు, అందుకని వాళ్ళ కోసం వేస్తున్నాను.
ఓకే,
నెక్స్ట్ అనుపల్లిలో నా షాప్ ఉంది అక్కడే, ఇంకా అనుపల్లి వాళ్ళు చాలామంది అడిగినారు, ఖచ్చితంగా అనుపల్లిలో వదులుతాను.
ఇంకా పక్కూరి అన్ని పళ్ళు కాబట్టి పక్కూర్లు వేసేస్తున్నారు. ఇప్పుడు నార్మల్గా మీరు షాప్లో ఉంటా అని చెప్పారు. సో షాప్లో ఉంటే మీకు ఇప్పుడు నైట్ పలక డెకరేషన్ చేయాలంటే అటు కాదన్నా ఫోర్ టు ఫైవ్ అవర్స్ పడుతుంది. ఆ పలక డెకరేషన్ ఎవరు చేస్తారు?
నాకు బ్రాహ్మణపల్లిలో ఎంటీ జగ్గా అని ఒక పిల్లాడు ఉన్నాడు. నేను ఈ ఎద్దే కాదు, నేను ఫస్ట్ ఎద్దులు పట్టినప్పటి నుంచి ఆ అబ్బాయే నాకు పలక డిజైన్ చేయిస్తాడు.
అంటే మీరు షాప్లో ఉన్నా సరే ఆయన వచ్చి పలక ఓపెన్ చేసి డిజైన్ అంతా ఆయన చేపిస్తారా?
అన్నీ చేసి పల్లి అన్నీ ఏ టు జెడ్ ఆ అబ్బాయి చేయిస్తాడు నాకు.
ఓకేనా. ఇప్పుడు ఇంటికాడ మేపేదంతా ఎవరన్నా?
ఇంటికాడ నేను చూసుకుంటాను, ఏడ వదలను, ఈ చెట్టు కిందనే ఉంటుంది. ఇంకా మా వైఫ్ దానా పెట్టేది అవి చేస్తాను, ఇబ్బంది అయితే ఉండదు.
అంటే ఏడే ఉంటుంది, ఇబ్బంది అయితే ఉండదు. అంటే ఇప్పుడు మీరు లేకపోయినా సరే ఎవరు సరే ఇబ్బంది అయితే అంటే ఏమందారా ఎవరు ఏమందా
ఎవరిని ఏమంది కాబట్టి ఎవరు వచ్చినా చూసేసి చూసుకొని వెళ్తూ ఉంటాం.
అంటే వచ్చి ఎవరన్నా సరే నేరుగా పట్టుకొని భయం భయపడాల్సిన అవసరం లేదు.
భయపడాల్సిన పనిలే, ఏమందు ఏముండదు, ఏమి లేదు.
కుమ్మిందా తండ్రి అలా ఏం ఉండదన్నా, తన్ని అలవాటు కుమ్మాడు అయితే లేదు. ఓకే, మీ దగ్గరకు వచ్చి ఒక సంవత్సరం అయింది దాదాపు పెద్ద వచ్చి. సో ఈ సంవత్సరం పాటులో మీరు చాలా ఎన్ని ఊర్లకి వేసినారు మొత్తం?
నేను ఎనిమిది ఊర్లు అయింది
ఎనిమిది ఊర్లు. ఎనిమిది ఊర్లో కానీ ఏదన్నా మీకు బెస్ట్ పర్ఫార్మెన్స్ అంటే ఏ ఊరు అని చెప్తారు?
కనికాపురం.
కనికాపురం మీకు బెస్ట్ పర్ఫార్మెన్స్ అని చెప్తారు. దాని తర్వాత ఇప్పటికీ ఇంకా అన్ని రేంజ్లో రాలేదంటారా?
అంటే కనికాపురంకి వచ్చినంత ఇదిగా ఇంకేడా కొద్దిగా అది వచ్చినంత ఫాస్ట్ మళ్ళీ అంత రాలేదు.
ఓకేనా. ఇప్పుడు ఎనిమిది ఊర్లలో ఎప్పుడైనా పట్టే సందర్భం ఏమైనా జరిగిందా?
కొమరగుంటలో ఒకసారి అంటే మా బ్రదర్ ఎద్దు దీని వెనకొలుతాడు చూడు, అది దాన్ని పట్టున్నారు. దాన్ని గుద్దడం వల్ల మళ్ళీ జెండాలు బట్టి పట్టుకున్నారు. వాళ్ళే పలకేమి ఇప్పుకోలేదు, వాళ్ళే చెప్పినారు ఈడకొచ్చి గుద్దేసి నిలిచిపోయింది అనేసి ఇదన్నారు. కొంతమంది ఎగతాళి చేస్తూ ఉంటే ఇంక పట్టేహారు, రెండో రౌండ్ వేయొద్దు మళ్ళీ పట్టేస్తారు ఇదే అదంటా ఉంటే రెండో రౌండ్ వేసినా నాకు సాటిస్ఫాక్షన్ కాక మళ్ళీ మూడో రౌండ్ కూడా వదిలిన. అదే ఊర్లో మూడు రౌండ్లు వదిలిన.
అంటే ఫస్ట్ రౌండ్ వేహారు, ఎద్దు గుద్దుకునింది, అది వెళ్ళిపోయింది, ఇది పడేహారు.
అవును,
మళ్ళీ రెండో రౌండ్ వేహారు, అది కూడా సాటిస్ఫాక్షన్, మళ్ళీ మూడో రౌండ్ కూడా వేహారు.
ఆ మూడో రౌండ్ కూడా వేసిన వచ్చింది
మూడో సాటిస్ఫాక్షన్ వచ్చిందన్న? అంటే మళ్ళీ కూడా నాలుగు రౌండ్ వేయాలని ఆలోచన వచ్చింది అన్నారు, ఏమైంది?
వచ్చింది కానీ పండగ ఆడికి అయిపోయింది.
పండగ అంటే పండగ అయిపోయింది అనేసి అంటే లాస్ట్లో మూడు రౌండ్ వేసారు.
లాస్ట్ లాస్ట్ వరకు మన ఎద్దే వదిలింది.
ఒకవేళ పండుగ కూడా నాలుగు రౌండ్ కూడా వేసిన సిద్ధంగా ఉంటారు.
వేసుంటారు రెడీగా ఉన్నా.
అంటే మీకు వాళ్ళు అలా అయిపోయింది, దాన్ని ఇది అయిపోయింది అనడం వల్ల
ఆ తెలిసిన వాళ్ళే ఆ విధంగా అన్నారని బాధతో దీని ప్రతాపం చూపించాలని వేయించిన మూడు రౌండ్లు. నాకు మామూలుగా రెండు రౌండ్లు వేయాలంటే కొద్దిగా బాధ, గొడ్డు తెల్లవారు పట్టుకొని వెళ్ళిపోతాము. దానికి నీళ్ళు ఉండవు, ఏముండవు. పండగలు వదిలేకుంది రెండు మూడు అవుతా ఉంది. ఆ టైంలో వదిలి అంత జనాల్లో వచ్చి మళ్ళీ రెండో రౌండ్ మూడో రౌండ్ వేయాలంటే మనకే, మనం పరిగెత్తేదానికే మన వల్ల కాదు. అలాంటి దాని అలసట తెలుసుకొని, కానీ ఆ రోజు కొంతమంది మాట్లాడిన దానివల్ల దాన్ని ఎద్దుని కష్టపెట్టాల్సి వచ్చింది. కష్టపెట్టినా దానికి మంచి పేరు వచ్చింది. మూడు రౌండ్లు వదలను,
అంటే తర్వాత అంటే మాట్లాడినారు కదా, ఈ ఎద్దుని చూసి పర్ఫార్మెన్స్ చూసిన తర్వాత మళ్ళీ వాళ్ళకి సైలెంట్ అయిపోయారా?
మళ్ళీ ఏమి మాట్లాడగలేదు,
మళ్ళీ ఇప్పటివరకైతే ఎవరే మాట్లాడలేదు. ఓకేనా?
మాట్లాడ
ఇప్పుడు రీసెంట్గా చూసిన ఫెస్టివల్ అయితే మీ పర్ఫార్మెన్స్ నచ్చలేదు అని చెప్పారు, అది మళ్ళీ దాని కంబ్యాక్ ఇచ్చిందంటారా?
ఖచ్చితంగా ఇస్తుంది పద్నాలుగో తేదీ.
అంటే రీసెంట్గా రాయలసీమ జరిగిన పండుగలు అయితే మీకు మీకే పర్ఫార్మెన్స్ నాకు నచ్చదని చెప్పారు.
అంటే ఆ రోజు ఏమంటే అంటే ఎవరెవరు వదులుతున్నారో తెలియడం లేదు. నెక్స్ట్ వచ్చి అల్లిలో మొత్తం దోళ్ళు ఉన్నాయి. నాది అల్లి ముందర నుంచి సగం జనాల వరకు హైలైట్గా వచ్చింది. ఫ్రంట్ వీడియోలు అన్నీ సూపర్గా ఉన్నాయి. మధ్యలో ఒక దోణ గుద్దేసి అక్కడి నుంచి స్లో అయింది. ఇంతవరకు దీని చరిత్రలో జెండా ఇరిగి జెండా లేకుండా వెనక్కి వచ్చిన పరిస్థితి లేదు. ఆ రాయలపురంలో మాత్రం ఆ దోణను గుద్దేసి స్లో అవడం వల్ల జెండాలు ఇరిగినాయి అంతే. ఎద్దునవుతే ఏమి ఇది కాలేదు. ఆ జెండాలు ఇరగడం వల్ల కొద్దిగా స్లో అనిపించి నాకు అనిపించింది.
అంటే ఇప్పుడు రాయలపురం పండుగ అయిపోయింది, దాని స్లో అనిపించింది, కొంచెం లో అనిపించింది. మరి దాంతో మరి చిన్నపోటు జైలు వేశారు, చిన్నపోటు జైలు మీకు హై వచ్చింది కదా?
వచ్చింది.
అంటే రాయలపురం పోసుకుని మీకు చిన్నపోటు జైలు హై వచ్చింది అంటారు.
అవును వచ్చింది.
నెక్స్ట్ కంబ్యాక్ కోసం అంటే ఏ ఊరిలో చూడొచ్చు? దీని మాస్ పర్ఫార్మెన్స్ కోసం వెయిట్ చేయాలంటే ఏ ఊరు చూడవచ్చు?
ఖచ్చితంగా మునేనిపల్లి, మునేనిపల్లి వెంటనే వన్ అవర్లో మళ్ళీ అనుపల్లి వేస్తాను,
అంటే పద్నాలుగు ఐదు భోగి పండుగ రోజు దీన్ని మీకోసం చూడొచ్చు అని చెప్పుకోవచ్చు.
చూడొచ్చు.
ఓకే. అంటే ఇప్పుడు ఈ పలకని దాదాపు మూడు సార్లు కట్టినా అని చెప్పారు. అంటే ఈ పలక ఎప్పుడు డిజైన్ చేసిందా? ఇప్పుడు మూడు సార్లు అదే పలక కట్టడానికి రీజన్ నేను
అదే అదే ఛత్రపతి కట్టాలనేసి అనుకున్నాము, కానీ డిజైను పోలేదు, చెడలేదు. అంటే ఇంచుమించు ఎనిమిది నెలల ముందు చేసాం దీన్ని. ఆ మూడు మూడు ఫెస్టివల్ వదులుతూ ఉన్నా కానీ అట్టే ఉంది చెక్కు చెదరకుండా. అందుకని మళ్ళీ ఎందుకు చేసేది అనేసి దాన్ని కంటిన్యూ చేయను. నిన్నటితో మూడు పండుగలతో క్లోజ్ అయింది కాబట్టి నాలుగు జెండాలు ఇరిగినాయి, ఇంకా అట్టే ఉంది. కానీ అవే కడతాం, ఛత్రపతి ఇష్టం కాబట్టి ఆ పలకలే కడతాం.
అంటే దాదాపు ఎనిమిది నెలలు అయిపోయింది. రెండు పండుగలకి అయితే జెండా ఏం అట్టే ఉన్నాయి, నాకు చెట్టు కదలకుండా అట్టే ఉన్నాయి. మూడో పండుగ రెండు జెండాలు అంతే.
ఇరిగినాయి, అది వ్యాన్లో వచ్చి ఇరిగినాయి.
అంటే మూడు పండుగలకి సేమ్ జెండాలు వేసుకుంటారు, సేమ్ పలకే డిజైన్ ఏం మార్చలేదు.
ఏం మార్చలేదు, సేమ్ పలక.
అంటే నార్మల్గా ఒక పండుగ వేసిన తర్వాత అవి ఎండిపోతూ ఉంటాయి, ఏదో దెబ్బలు ఉంటాయి, ఎండిపోతాయి, ఇరిగిపోతాయి. కానీ దీనికి మాత్రం అలానే ఉన్నాయి. అది ఎలా అది
అది జగ్గడ మహిమ, ఎంటీ జగ్గ అబ్బాయి చేసినాడు కాబట్టి దానికి ట్యాగ్లో గట్టిగా స్ట్రాంగ్ వేసినాడు కాబట్టి ఆ విధంగా ఉంది.
గజేంద్ర. ఓకేనా? ఇప్పుడు నాకు చూసి చిన్న చిన్న దోళ్ళకు కానీ డ్రెస్సులు వేస్తూ ఉన్నారు, పెద్ద పెద్ద డ్రెస్సులు వేస్తున్నారు. మీరు దీనికి డ్రెస్ చేసే ఉద్దేశం ఏమైనా ఉందా?
అనుకోవడం వేయాలనేసి ఈ ఇయర్లోనే ప్లాన్ చేస్తాను, ఖచ్చితంగా వేస్తాను,
అంటే ఇయర్కి సంక్రాంతి అప్పుడు డ్రెస్ అయితే వేద్దాం ప్లాన్ చేస్తున్నారా?
వేస్తాను ఖచ్చితంగా.
అంటే ఆర్డర్ పెట్టారా ఇంకా?
ఆర్డర్ కర్ణాటకలో చెప్పారు, ఆడ పెట్టాము, కానీ అది లేట్ అవుతుందంట వచ్చేదానికి. ఫెస్టివల్ అయినాకలా విడి పండగల్లో వేస్తాం,
ఓకేనా? దీనికి నార్మల్గా పలకలే కాకుండా పీపీ ఏమైనా కట్టే ఉద్దేశం ఉందా, లేకపోతే పలకలేనా?
పలకలే కడతాం.
పలకలే అంటే ఎప్పటికైనా పలకలే కదా, పీపీ కట్టరా?
పలక లేదు,
ఏనా అది పీపీ అంటే మీకు నచ్చదా లేకపోతే సెట్ అవ్వదు అనేసి?
నాకు నచ్చదు.
దీనికి సెట్ అయినా కానీ నాకు నచ్చదు, పీపీ గడ నచ్చదు.
మీకు పీపీ నచ్చదు అనేసి ఓన్లీ ఛత్రపతి శివాజీ పలక మాత్రమే కడతారు.
అంతే, పలకలే కడతాం.
ఓకే, ఇప్పుడు మీ
పలకలు నెక్స్ట్ వచ్చి తడికి గడ కడతాం.
తడికి కడతారా?
ఆల్రెడీ రెండు ఊర్లకి తడికి గడ కట్టాం.
ఓ అంటే కడితే పలకలే తడికి, అంతే పీపీ మాత్రం ఉండదు.
తడి లేదు.
ఓకే, ఇప్పుడు నార్మల్గా దీన్ని చూస్తే మాత్రం దీనికి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు, అలాగే కొంతమంది నెగిటివిటీ కూడా ఉన్నారు. సో ఎవరన్నా మీకు పడతానా అని చెప్పి జరిగిందే?
లేదు లేదు, ఆ విధంగా ఎవరు లేదు.
జరగలేదు. అంటే మీకు ఇప్పుడు ముందు కూడా ఎద్దులు ఉన్నాయి కదా, మీకు ఆ ఎద్దులు బెటరా, అంటే ఆ ఎద్దు పోల్చుకుంటే ఎద్దు ఏమైనా పర్ఫార్మెన్స్ ఎక్కువ ఉందా, లేకపోతే ఏ ఎద్దు కొంచెం బెటర్ అంటారు?
నా దగ్గర మారిన ఎద్దుల్లో ఏది ఇంతవరకు నన్ను తలదించుకునేట్టుగా చేయలేదు. ముందు కర్ణాటక అమ్మింది ఏ ఏ స్పీడ్ ఉందో దానికి మించినట్టే ఉంది ఇది.
అంటే మీకు ఏ ఎద్దైనా సరే మీ ఎద్దు మీ దగ్గర ఉన్నంత వరకు మాత్రం హైలో ఉంటుంది.
మా ఇంటికి వచ్చినాకల్లా ఇంతవరకు టవల్ కూడా ఎవరికి ఇవ్వలేదు. మనం ఏది కడితే అది ఎత్తుకొని ఇంటికి వచ్చింది.
అంటే మీ దగ్గర ఏ ఎద్దైనా అన్నీ ఆ ఎద్దు రేంజ్ మాత్రం ఒక రేంజ్లోనే ఉంటుంది అని చెప్తారు, అంతేనా?
అవును అవును.
ఓకే అన్న, ఇప్పుడు మీకు ఒక పేరు తెచ్చిపెట్టిందంటే రమేష్ రెడ్డి. ఇప్పుడు అసలు ఎద్దు వస్తుంది, ఎద్దు పేరు ఫస్ట్ మీ పేరు గుర్తొస్తుంది. అంత గుర్తింపు రావడానికి కారణం ఏనా? అంటే ఏ ఊర్లో నుంచి వచ్చింది?
ఇది నేను కనికాపురంలో వేసాను. అప్పుడైతే ఆ ఎర్దాకా ఎవరికి తెలియదు నేను ఎద్దు పట్టినట్టు కూడా. అంటే అమ్మేసున్నాను, కర్ణాటకకి అమ్మేసాను అనేసి తెలుసు కానీ మళ్ళీ నేను నెక్స్ట్ ఎద్దు పట్టింది ఎవరికి తెలియదు. కనికాపురంలో వేసినాకల్లా తెలిసింది చాలామందికి, మళ్ళీ రమేష్ కంబ్యాక్ అయినాడు, మళ్ళీ ఒక ఎద్దును పట్టుకొచ్చి వదిలినాడు అని తెలిసింది కనికాపురం.
అంటే మీ కనికాపురంలోనే మీకు రమేష్ రెడ్డి అనే పేరు అయితే బాగా గుర్తింపు అని వచ్చిందని చెప్పుకోవచ్చా?
అవును, ఈ ఎద్దు పై ఈ ఎద్దు పైన
అంటే ఇప్పుడు ఈ అయితే పండగలు పోయినా సరే మీకు ఎద్దు గురించి అడుగుతూ ఉంటారా?
అడగతూనే ఉంటారు,
ఒకవేళ పండగకి వేస్తే వేయకపోతే మాత్రం ఖచ్చితంగా ఎద్దు గురించి అడుగుతూ ఉంటారు.
అడగతూనే ఉంటారు.
ఓకే, thank you అన్న.
ఓకే.